Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ గురించి డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ ఆర్టికల్ మాత్రమే నేను ఈ వీడియోలో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను అనేది మీకు ఈ వీడియో చివరిలో అర్థమవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఆర్టికల్ ఫోర్టీన్ అనేది ఇక్కడ ఏం చెప్తుందంటే చట్టం ముందు అందరూ సమానం. అంటే ఆర్టికల్ ఫోర్టీన్ అనేది చట్టం ముందు అందరూ సమానమని చెప్పడం జరుగుతుంది. సో ఆర్టికల్ ఫిఫ్టీన్ కనుక తీసుకున్నట్లయితే మతపరమైనటువంటి వివక్షతలు నిషేధం. ఓకే, సో ఆర్టికల్ సిక్స్టీన్ తీసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడంలో మత విభేదాలు కల్పించడం జరగదు. Okay, so article fifteen clause five కనుక తీసుకున్నట్లయితే మతపరమైనటువంటి ఉద్యోగాలు సంబంధించిన మతస్థులకే కేటాయించడం. అదేవిధంగా ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ప్రకారం మత స్వతంత్రపు హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. నెక్స్ట్ ఆర్టికల్ ఇరవై తొమ్మిది ముప్పై అనేది మైనారిటీ వర్గాలకు విద్యా సాంస్కృతిక హక్కు అనేది కల్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఆర్టికల్ ఇరవై తొమ్మిది ముప్పై ప్రకారం. నెక్స్ట్ ఆర్టికల్ ఫార్టీ ఫోర్ చూసుకున్నట్లయితే ఉమ్మడి పౌర స్మృతిని పెంపొందించడం. అదేవిధంగా ఆర్టికల్ నలభై ఎనిమిది ప్రకారం గోవధను నిషేధించడం అనేది తెలుపుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు ప్రకారం మత వివక్షత లేకుండా పౌరులందరికీ ఓటు హక్కు కల్పించబడుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ ము యాభై ఆరు ప్రకారం చూడండి, ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు ప్రకారం రాష్ట్రపతి పాలన విధించవచ్చు. సుప్రీంకోర్టు అనేది ఈ యొక్క ఆర్టికల్ గురించి ఎస్ఆర్ బొమ్మై కేసులో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో నేను ఈ ఆర్టికల్ మాత్రమే ఎందుకు తీసుకోవడం జరిగిందంటే మీరు గమనించినట్లయితే ఈ ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆర్టికల్లో కూడా మతానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్గా గుర్తించవచ్చు. కాబట్టి ఇది లౌకిక తత్వం గురించి తెలియజేస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్నటువంటి ఫోర్టీన్ నుంచి ట్వంటీ నైన్ థర్టీ ఆర్టికల్స్ వరకు ప్రాథమిక హక్కుల్లో లౌకిక తత్వాన్ని గురించి తెలియజేస్తుంది. నలభై నాలుగు నలభై ఎనిమిది ఆదేశిక సూత్రాల్లో ఉన్నటువంటి లౌకిక తత్వాన్ని గురించి తెలియజేస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ లౌకిక తత్వం అంటే ఇంగ్లీష్లో దీన్ని సెక్యులర్ అనడం జరుగుతుంది. సెక్యులస్ అనే లాటిన్ పదం నుంచి రావడం జరిగింది ఫ్రెండ్స్. సెక్యులస్ అంటే మీనింగ్ ఏంటంటే సమకాలీనమైనది, ఇహలోకానికి సంబంధించినది అని అర్థం. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.